కథామంజరి శ్రావ్య సంచిక డిసెంబర్ రెండు వేల ఇరవై నాలుగు కథా మార్గదర్శి కథ విలువ కలం కీర్తిశేషులు శారదా నటరాజన్ గారు గళం వెంపటి కామేశ్వరరావు ఆ వేళ తన విద్యుక్త ధర్మం నెరవేర్చడానికి ట్రాఫిక్ పోలీస్ కానిస్టేబుల్ రెండు వందల రెండు పేరు వీరయ్య సరిగ్గా ఐదున్నర గంటలకే సెంటర్కి వచ్చి ఎదురుగా కనబడుతున్న హోటల్లోకి వెళ్ళి కాఫీ తాగాడు ఆరింటికి పత్రికల కుర్రాళ్ళు కేకలేసుకుంటూ సెంటర్లో అమ్ముతున్నారు వీరయ్య ఎర్ర టోపీ ఒక్కసారి తల నుంచి తీసి తుడిచి మళ్లీ నెత్తిన పెట్టుకుని పత్రికలోని పెద్ద శీర్షకులు మాత్రం చదివి రోడ్డు నడమధ్య ఉన్న గొడుగు దగ్గరికి వెళ్ళి నుంచున్నాడు నుంచున్నవాడల్లా ఒక్కసారి చుట్టూ చూశాడు ఏ వంకనైనా ప్రజలు గుమిగూడి ట్రాఫిక్ అడ్డం ఉండకుండా చూసుకోవాల్సిన పని ఉంది కదా అది అతని క్షోభ దానికి తగ్గట్టే పంట కాలువ మీద వంతెన మొదట గల పేగుమెంట్ మీద జనం కొద్దిగా గుమ్మిగూడి ఉన్నారు దేన్నో చాలా ఆసక్తిగా చూస్తున్నారు ఏడెనిమిది మంది ఐదారుగురు పిల్లలు పెద్దలు అడ్డం ఉండడంతో ఎగిరెగిరి చూస్తున్నారు పోలీస్కి దృశ్యం చికా కనిపించక మానదు వంతెన అసలే చిన్నది దాని గుండా కార్లు రావాలి ఎట్లాగా వీరయ్య చప్పున జేబులో నుంచి ఈల తీసి ఊదుతూ వెళ్ళాడు గుంపు దగ్గరికి అతన్ని చూడగానే ప్రేక్షకులు పక్కకి తప్పుకున్నారు కొందరు చల్లగా జారుకున్నారు పిల్లలు పారిపోయారు తూర్పు నుంచి పడుతున్న లే ఎండ పొడలో ఒక శవాన్ని పడుకోబెట్టి ఇద్దరు స్త్రీలు గోడు గోడున ఏడుస్తున్నారు శవం మగ ఆడో అని తెలియడం లేదు నిలువున ఓ పాత గుడ్డ కప్పారు ఆ గుడ్డ మీద పసుపు కుంకుమ చల్లారు శవం పక్కన రెండు వేపుల కాన్లు అనాకాసులు పడి ఉన్నాయి ఏడుస్తున్న ఆడవాళ్ళని శవాన్ని చూశాక పోలీసు వీర్రయ్య కొంచెం వెనుకాడాడు ఎవరికైనా వచ్చే ప్రమాదమే కదా ఇది అతను ఏమిటమ్మా ఇది ఇక్కడ అని మృదువుగా అన్నాడు చేతిలో లాఠీ తిప్పుతూ ఇద్దరు స్త్రీలలోనూ వయసులో ఉన్న అమ్మాయి మా బాబు చనిపోయి బాబాయ్య చనా నలుగురిని అడుక్కుని పోతాం అన్నది చాలా స్వరంతో పోలీసు నమలలేక మింగలేక ఏదో గొనుక్కుంటూ వెళ్ళాడు తన స్థానానికి గంట పొద్దు గడిచేసరికి శవం చుట్టూ బోలుడు మంది జనం పోగైనారు అందులో చాలామంది పట్నవాసిపురలో నిరుద్యోగంగా తిరిగే మత్స్య తరగతి వారు రోజు కూలీ చేసుకు బతికేవారును వీరందరూ పొద్దుపోక అలా పోగుపడి తమ తమ అభిప్రాయాలని విలుపుస్తున్నారు ఒక ఆయన అంతా ఒక రోజున పోయే వాళ్ళ మేలే అమ్మా ఏడవకు మీ దశలే ఊరు అని ప్రశ్నించాడు ఏడుస్తున్నమ్మాయిని మాది దచ్చాది బాబూ అన్నది ఆ అమ్మాయి పోయిన గొంతుకుతో పాపం ఇతను ఇక్కడ పోవాలని వస్తుంది కామోలు అన్నాడాయన జేబులోంచి ఓ పావలా కాసు తీసి శవం పక్కన పారేశాడు పోతూ పోతూ ఇంకో పైజమా ఆయన ఇతను నయం మంచి ఊళ్ళో తెచ్చాడు నేను రాయలసీమలో చూశాను మొదటి కరువప్పుడు ఎన్ని శవాలు దిక్కుముక్కు లేకుండా పడుండేవని ఉండేవని అన్నాడు గుంపుల్లో ఎవరిని ఉద్దేశించుకోడాన్ని ఎవరో పాపం అన్నారు పాపం ఏమిటండి దారుణం అనండి డెల్టా జిల్లాల్లో చస్తే దహన సంస్కారానికైనా చందాలు దొరుకుతాయి అక్కడ అది కరువే ఒకటి చస్తే వాడి భాగం తనకొస్తుంది కదా అనుకుంటారు ఇతరులు అని చప్పరించాడు తర్వాత జేబులు తొడవుకున్నాడు కానీ తగిలింది ఇతర త్రా ఖాళీగా ఉంది అతను కొంచెం సిగ్గుపడుతూనే ఆ కాని తీసి శవం మీదకి విసిరేసి సర్దుకున్నాడు ఆ వంతెన ఊళ్ళోంచి వచ్చే రోడ్డు మీద ఉంది కనుక రాకపోకల ఒత్తిడి జాస్తి అటు నుంచి సైకిల్ మీద వచ్చిన అర్జునరావు తన స్నేహితుడైన పోలీస్ బీట్లో ఉండడంతో సరాసరి అక్కడికే వచ్చాగి ఏమిటి మిస్టర్ ఆ గందరగోళం అని ప్రశ్నించాడు వంతెన కేసు చూస్తూ వీరయ్య బీడీ వెలిగించి ఎవడవ చచ్చాడు చందా వసూలు చేస్తున్నారు అన్నాడు చాలా నిర్లక్ష్యంగా హా ఎంత ఘోరం నడివీతను మనుషులు చనిపోవటమా ఏం దేశమండి అని విసుక్కుంటూ సైకిల్ని పోలీసు గొడుగుకు ఆనించి శవం ఉన్న మూలక పరిగెత్తాడు అర్జునరావు అతను చాలా సున్నితమైన మనిషి అప్పుడప్పుడు భావకత్వం రాయటం కూడా కద్దు అతను గుంపును తొలగమని తొంగి చూశాడు ఆ అమ్మాయి శవం కంటే ముందుగా అతని దృష్టిని ఆకర్షించింది చవకబారు చీర కట్టుకున్నది అదైనా అన్ని చిరుగులు ఆమె ఏడుపులోనూ ఎంత అందంగా ఆగుపించింది అర్జునరావుకి అర్జునురావు సినీ పత్రికలు సెక్స్ పత్రికలు చదవటంలో ఉత్సాహి అయినా అతని అంతరాత్మ ఇప్పుడు ఎదురు తిరిగి చివాట్లు పెట్టింది ఆమె ఇప్పుడున్న పరిస్థితుల్లో కాక మంచి పరిస్థితుల్లో ఉంటే ఎలా ఉంటుందో అని ఊహించసాగాడు అర్జునరావు మనస్సు అందమైన అడది ఏ స్థితిలో ఉండి కనపడ్డా అటే చూస్తుంది కానీ ఆమె జాలి గల్పే పరిస్థితిని అవగాహన చేసుకోదు కదా ఆ శవం ఏ పరిస్థితిలో ఉందో ఏ భూమికల పోగు పడి ఉందో మానవాకారంలో అర్జునురావు కొంచెం కంపించాడు ఏ కుష్ఠలోకంతో క్షయతో కృషించి చనిపోయాడో అతను ఒకవేళ తిండి లేక ఆకలితో వికవికలాడి తెచ్చాడేమో చచ్చాడనగానే అంత్యక్రియలకి ప్రతివాడు తోచినదంతా ఇస్తున్నాడు కదా ఇంతటితో సరి ఇక వీళ్ళకి ఇవ్వక్కర్లేదని కావును చేసే మానవ జాతి ఎంత కరుణారహితంగా ఆలోచిస్తోంది అర్జునుడ పది నిమిషాల లోపల ఊహిస్తూ తనకు కనబడుతున్న దృశ్యాన్ని పోలిస్తూ నిల్చున్నాడు శవం మీద ఈగలు బాలుతుంటే తోలుతున్నారు ఆ స్త్రీలిద్దరూ కాళ్ళు అణాలు పావలాలు పడి ఉన్నాయి శవం పక్కన పరిచిన గుడ్డ మీద అర్జున్రావు జేబు తడిమి ఒక బేడ కాసు తీసి చాలా నమ్రతగా వంగి శవం పక్కన పడేశాడు అతని కళ్ళల్లో నీళ్లే తక్కువ అతను మెల్లగా నడిచి తిరిగి పోలీసు దగ్గరికి వచ్చాడు ఏ దేశం వీరయ్యా శవాన్ని తగలయ్యాలంటే చందా ఎత్తాల్సి వస్తుంది కదా చచ్చి అన్నాడు నిష్కర్షగా ఆ పోనీ ఏదో నూసెన్స్ ఎవడైనా పైబాటు వస్తే నాకు చివాట్లు ఇంకా ఎంతసేపు ఇలా కూర్చుంటారో వాళ్ళు మున్సిపాలిటీ వాళ్ళకి చెప్పచెప్తే చెప్తే తీసుకెళ్లి అన్నాడు వీరయ్య విసుగ్గా అర్జునురావుకి కోపం వచ్చింది అది వీరయ్య మీద తర్వాత ఈ వ్యవస్థ మీద ఆర్థిక హెచ్చుతగ్గుల మీద తిరిగి వీరయ్య మీదే నిలిచింది ఆ కోపం వీరయ్య నువ్వు మనిషివైన శిలవి కంచు బొమ్మవి నీలో మానవత్వం లేదా ఏమిటంత నిర్దయగా మాట్లాడుతున్నావు అని కసురుకున్నాడు వీరయ్య నవ్వుతూ నువ్వేమైనా అనుకోబోయ్ ఎవరినైనా బతుకున్నప్పుడే వీలైనంత వరకు కనకరించాలి సాయం చేయాలి కానీ చచ్చిన తర్వాత నినాదాలు చేయటం చందాలు వేయటం ఘోరం అన్నాడు అర్జునురావు భుజం తట్టి అర్జునురావుకి ఈ మాట ఛాలెంజ్లాగా తగిలింది ఏ సమాధానం చెప్పాలో తోసలేదు వెళ్తున్నాను అవి వేరయ్యా అంటూ సైకిల్ ఎక్కి పోతూ పోతూ ఒకసారి తిరిగి శవాన్ని అమ్మాయిని చూసి వెళ్ళిపోయినాడు పోలీసు అలా భోజనానికి వెళ్లకుండా నాలుగు సార్లు కాఫీ తాగి ఐదు గంటలకు డ్యూటీ దిగిపోయాడు డ్యూటీ దిగినా అతడు పక్కనే ఉన్న బీడీ కొట్టులో కూర్చుని కొంచెం పొగాకు కొనుక్కుని చుట్ట చుట్టుకోసాగాడు అదే సమయానికి అర్జునరావు వంతెన మీదుగా సైకిల్ మీద వచ్చి బడ్డీ కొట్టు బళ్ళ మీద కూర్చుని ఉన్న వీరయ్యను పెట్రోమాక్స్ లైట్ వెలుగులో గుర్తుపట్టి అక్కడికి వచ్చి ఆగాడు ఏమిటి వీరయ్య ఇంకా ఇక్కడే ఉన్నావు ఇంటికి వెళ్ళలేదు అడిగాడు అతను లేదో ఏమిటో బతుకంగా ఉండి కూర్చుండిపోయాను అన్నాడు వీరయ్య అర్జునరావు ఉదయం తాను చూసిన శవం గుర్తుకొచ్చి వంతెన వైపు చూశాడు ఇప్పుడక్కడ ఏమీ లేదు అతను ఎంతో జాలిగా వీరయ్య వైపు తిరిగి ఈ పాటికి శవదహనం జరుగుతూ ఉండొచ్చు పాపం ఆ ఇద్దరిని అనాథలుగా వదిలేసి వాడిదో వనబడిపోయినాడు అన్నాడు అతని గొంతులో ఆ నిమిషాన భారతీయ వేదాంత సారమంతా పలుకుతున్నట్టు తోచింది వీరయ్యకి వీరయ్య నోట్లో చుట్ట తీసి తుపక్కన భూమేసి ఎదురుగా దెయ్యంలా చీకట్లో తలడూపుతున్న పెద్దరావు కొమ్మలకేసి చూస్తూ నీకెంతో జాలేసింది కాబోలు అంత చందా ఇచ్చావేం అడిగాడు అర్జునరావు ఎంతయితే ఏ మన శక్తి కొద్దీనూ బాడో పావులాను అన్నాడు వీరయ్య పక్కపక్క నవ్వాడు ఒకసారి మనసారా తర్వాత అర్జునరావు నేను ఇందాక ఏదో అన్నానని నువ్వు మనసు కష్టపెట్టుకున్నావు కదూ అన్నాడు అర్జునురావు అవును మరి నువ్వు వాళ్ళని చూసి జాలి పడకపోగా అథార్టీ చేస్తుంటివి అందుకు అని ఆగాడు వీరయ్య మళ్ళీ నవ్వి అందుకే తిరిగి ఒక మాట అంటాను ఏమనుకోకే మనం బతుకున్న వాళ్ళని కనకరించాం అర్జునురావు వాడే చచ్చాడనగానే చందాలు కురిపిస్తాం వీలైతే స్మారక సభలు చేస్తాం పెద్ద స్థూపాలు నిర్మిస్తాం కూడా ఈ సంగతి ఆ ఆడవాళ్ళకు కూడా తెలిసి ఉండటం విశేషం అన్నాడు దీని అర్థం ఏమిటో అర్జునురావుకి మొదట ఏమీ బోధపడలేదు కానీ రెండు నిమిషాలు ఆగి కొంచెం అర్థమై ఏమిటి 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 నువ్వనేది అని ఆదుర్దగా అడిగాడతను వీరయ్య మరేమీ లేదు చీకటి పడగానే వీళ్ళు వాణ్ణి ఎత్తుకుని అలాగా కొంతమేర వెళ్ళారు నేను చూస్తూనే ఉన్నానులే ఆ వంతెన కింద మెట్లు దిగాక లేచి నడవసాగాడు అంతే అయితే నాకింకా ఆశ్చర్యం ఏమిటంటే ఆ ఆడవాళ్ళిద్దరూ బతుకున్న వాడిని ముందేసుకుని చచ్చిన వాడికే ఏడ్చినట్టే ఏడ్చారు చూడు అన్నాడు నవ్వుతూ కోటి కొరకు కోటి విద్యలు అనుకుంటూ అర్జునురావు వెళ్ళబోతుంటే వీరయ్య అతన్ని ఆపి లోకం తనను తాను మభ్యపెట్టుకుంటుంది ఆ లోకాన్నే మభ్యపెట్టడం కొందరికి అవసరం అవుతుంది అన్నాడు ఈ కథ కథావాహిని పంతొమ్మిది వందల యాభై ఐదు నుంచి పునర్ముద్రణ గావించబడిన కథ కథామంజరి శ్రావ్య సంచిక డిసెంబర్ రెండు వేల ఇరవై నాలుగు కథ మార్గదర్శి కథ శవం విలువ కలం కీర్తిశేషులు శారదా నటరాజన్ గారు గళం వెంపటి కామేశ్వరరావు mm mm